Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం ఇంకొక 15 రోజుల్లో. అంటే ఈ సంవత్సర ఫలితం ఎలా ఉండబోతుంది? కొత్త సంవత్సరం వస్తుందంటేనే మనందరికీ కూడా ఎలా ఉంటుంది, ఏ ఏ గ్రహాలు రాసులు మారుతున్నాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అని తెలుసుకునే ఆతృత ఎక్కువగా ఉంటుంది. దాంట్లో భాగంగా మనం 27 నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మూలా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రం వారికి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఫలితాలు ఎలా ఉంటాయి చూస్తే, ఈ మూలా నక్షత్రం యొక్క 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి గురువు అవుతాడు, నక్షత్రాధిపతి కేతువు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో గురువు కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే కేతువు కూడా కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు జూన్ నెలలో. రాహు కేతువులు, రాహు కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి, శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతుంది. అంటే ఈ 4 గ్రహాలు కూడా ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా గ్రహాలు రాశులు మారటం వలన ఈ సంవత్సర ఫలితాల్లో చాలా మటుకు గతం కంటే కూడా చాలా తేడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరికి ఈ మూలా నక్షత్రం వాళ్ళకి ఆదాయ వ్యయాలు చూస్తే కనుక ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 2 కనిపిస్తుంది. అంటే రాజపూజ అవమానాలు, ఆదాయ వ్యయాలు కొంచెం శుభాశుభ మిశ్రమంగానే మొత్తం మీద గోచరిస్తుంది. ముఖ్యంగా మొదటి 3 నెలలు మటుకు కొంచెం ఆరోగ్య విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించండి. అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు కానీ వాళ్ళు మొదటి నుంచి కూడా సంవత్సర ప్రారంభం నుంచి కూడా చక్కగా కష్టపడి చదివితే కనుక ఫలితాలు లభిస్తాయి. అంటే కష్టానికి తగ్గ ఫలితమే ఉంటుంది తప్ప అయాచితంగా అదృష్టం కలిసి వస్తుంది అనుకోవద్దు. మొదటి నుంచి ప్రయత్నించి చక్కగా మంచి ఫలితాలు పొందండి. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా ఏంటంటే సెప్టెంబర్ తర్వాత ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కీళ్ళకు సంబంధించిన వ్యాధులు కానీ, పాదాలకు సంబంధించిన సమస్యలు కానీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే బీపీకి సంబంధించిన వ్యాధులతో కానీ, డయాబెటీస్ ఇలా ఉండేవాళ్ళు చిన్నపాటి అనారోగ్య సమస్య వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా కంపల్సరీగా వైద్యులను సంప్రదించండి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే మొదటి 4 నెలలు కూడా స్వల్ప ధనలాభ సూచనలు గోచరిస్తున్నాయి. చివరి 8 నెలలు కొంచెం భయాందోళనలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రుణ సమస్యలు కూడా ఉండే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రతిరోజు కూడా హయగ్రీవ స్తోత్ర పారాయణ చేయడం, గురు చరిత్ర పారాయణ చేయడం వలన చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే శని గ్రహానికి సంబంధించిన జపం చేయించుకోవడం కూడా చాలా మంచిది. అంటే అర్ధాష్టమ శని గోచారంలో వస్తుంది కాబట్టి మొత్తం మీద ఈ మూలా నక్షత్రం వారు చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి. ఆ భగవంతుని అనుగ్రహం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ మరొక నక్షత్రం గురించి మనకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.